జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన సందర్భంగా గురువారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరిలక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో ధర్మపురిలోని స్థానిక నంది విగ్రహం వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహవారి దేవాలయంలో శ్రీధర్ బాబు పేరు మీద అర్చన మరియు పూజలు నిర్వహించారు. అనంతరం నంది విగ్రహం వద్ద కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ
మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా గౌరవనీయులు పెద్దలు IT శాఖ మాత్యులు ఈ ప్రాంతానికి మా అందరి శ్రేయభిలాషి శ్రీ శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా ఘనంగా వారి పేరు మీద ఆ దేవదేవుడు లక్ష్మణ స్వామి యొక్క పూజా కార్యక్రమాలు చేసి రాబోయే కాలంలో ఆ దేవుడు శ్రీధర్ బాబు గారి శ్రీధర్ బాబు కుటుంబాన్ని చల్లగా చూడాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క అన్ని విధాల మేలు జరిగే యొక్క విధంగా దేవుడు ఆశీర్వదించాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నా మిత్రుడు దినేష్ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా వారి జన్మదిన సందర్భంగా వారి బయట దేశం ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు వారి మిత్రుడిగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలకెళ్ళి ఓడినా గెలిచినా నాకు అండగా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, మరో కార్యకర్త నుంచి స్థాయికి తీసుకొచ్చినటువంటి నాయకుడు, నన్ను అన్ని విధాలా ఎప్పుడు కష్టం వచ్చినా లక్ష్మణ్ కుమార్ నేనున్నాననేటువంటి శ్రీధర్ బాబు గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, ప్రత్యేకంగా శ్రీధర్ బాబు గారి జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు ఇంత పెద్ద ఇంత ఎండ ఉన్నా కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ, యువన కాంగ్రెస్ మా మిత్రులంతా కూడా ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున దేవుని నరసింహస్వామి యొక్క పూజ కార్యక్రమం చేసిన తర్వాత వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని, అదేవిధంగా మరి నంది కూడల దగ్గర మరి కేక్ కటింగ్ మా చేతుల మీద చేసినందుకు మరొక్కసారి మా ధర్మపురి నియోజకవర్గ అది ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ, యువన కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీధర్ బాబు గారికి ధర్మపురి నియోజకవర్గ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. వారు అమెరికాలో ఉన్నారు కాబట్టి వారు బయట దేశంలో ఉన్నారు. ధర్మపురి లక్ష్మణ స్వామి వారికి ఇలవేల్పు, ఆ ఇలవేల్పు ఆ స్వామివారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని దేవుళ్ళు కూడా ఆ శ్రీధర్ బాబు గారిని చల్లగా చూడాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారి యొక్క చూపు కూడా ధర్మపురి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.